హాయ్, నమస్తే. ఎలా ఉన్నారు? Smart Sunithablogs అండి. ఫస్ట్ టైం అట్లా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు నిన్న నైటే వచ్చాను, నిన్న సాయంత్రం వచ్చాను. తలకైతే ఆయిల్ పెట్టేసుకున్నా. ఈరోజు మాది యానివర్సరీ అండి, ఓకేనా? బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి. ఈరోజు యానివర్సరీ బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి. అలాగే గాడ్ ప్రేయర్ అయితే చేస్తారని ఆశిస్తున్నాను, ఓకేనా? చాలా వర్క్స్ పెండింగ్స్ ఉన్నాయి, చేసేసుకుంటాను. కావాలొస్తే పెడతాను కూడా, వీడియోస్ కూడా పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. చాలా వర్క్ పెండింగ్స్ ఉన్నాయి, ప్రయాణాలు ఎక్కువ అవుతున్నాయి, వీడియోస్ పెట్టడం కుదరట్లేదు, అంత టైం కూడా ఉండట్లేదు. ఇంట్లోనే నేను ఒక రోజు 2 రోజులు అట్లా ఉంటున్నా, తర్వాత ఒకటే వర్క్ పని ఉండి తిరుగుతూనే ఉంటున్నా అట్లా అన్నమాట. ఓకేనా? బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి, ఓకేనండి. మిగతా వీడియోస్తో వస్తాను. బాయ్.